Welcome to Sakshi three T V news. కర్నూలు లో తెలుగు దేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ ఈసీఎం కంపౌండ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కర్నూలు అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుపై ఓట్లు వేయాలని ఆయన కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం రెండు సంవత్సరాల నుంచి భరోసా యాత్ర పేరుతో ప్రజల మధ్య ఉన్నానని భరత్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టం పత్రాలను టీజీ భరత్ దహనం చేశారు. ఈ చట్టం వల్ల ప్రజలకు వారి ఆస్తులపై భరోసా ఉండదన్నారు.
సార్ రెడీ. ఓకే అన్న, సైడ్ అన్న, అన్న బ్లూ షర్ట్ సార్, ఒక్కసారి కెమెరా సార్. అలాగే అన్న, కొంచెం వెనక
వేసేయండి అన్న, కింద వేసేయండి.
వేసేయండి
వేసి వదిలేసాను, వదిలేసి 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 జరగ జరగ జరగండి అన్న, జరగండి
అన్న, వేసి అన్న సైడ్ చూడండి అన్న. సార్ ఒక్కసారి చూడండి సార్. సార్ కెమెరా సార్ అన్న, రమేష్ అన్న.
అన్న, రమేష్ అన్న నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఇది తెచ్చినట్లు అనమాట యాక్ట్ని. ఎందుకంటున్నా అంటే ఎవరైనా కానీ, ఏ బ్యాంకర్ అన్నా కానీ, ఎవరికైనా కొన్నప్పుడు ఒక ల్యాండ్ కానీ ఒక బిల్డింగ్ కానీ ఏదన్నా కానీ ఒరిజినల్ టైటిల్ అనేది కంపల్సరీ వాళ్ళ దగ్గర ఉండేది. ఎప్పటి నుంచో ఇండిపెండెన్స్ ముందు ఆర్ ఇండిపెండెన్స్ తర్వాత కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉంటుంది. కొత్త యాక్ట్ తెచ్చేసి ఇదేదో మేం కాదు బీజేపీ తెచ్చినారని చెప్పి లేనిది సృష్టించి వాళ్ళకి ఆ ప్రజలకు ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే ఇట్లా యాక్ట్ ఇది నెగటివ్ అవుతుంది ప్రజల్లో అన్నా కూడా వాళ్ళు ఎంత ధీమా ఎంత పొగురు అంటే మేము ఏం చేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, మేము ఏం చేసినా ప్రజలు మాకు ఓటేస్తారు అనేది ఓవర్ థింకింగ్ అనమాట వీళ్ళకంతా. సో జూన్ ఫోర్త్న రిజల్ట్స్ వస్తాయి, ఆ రోజు మీకు తెలుస్తుంది మీ పరిస్థితి ఏంది అనేది. ప్యాకప్ చేసుకొని హైదరాబాద్ పోతారా, ప్యాకప్ చేసుకొని లండన్ పోతారా, ప్యాకప్ చేసుకొని ఇంకెక్కడికైనా క్వశ్చన్ మార్క్ అనేది ఉంటుంది. సో ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా నష్టపోయినారు లాస్ట్ ఐదేళ్లలో. ఇప్పుడంతా గమనించుకొని లాస్ట్ ఐదేళ్ళది ఒకసారి ఒక పది నిమిషాలు ప్రతి ఓటరు థింక్ చేసి ఆలోచించి మీ ఫ్యూచర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎట్లుండాలా ఆలోచించి ఓటు వేయాల. ఎవరో ఏమో చెప్పారు, ఇంకేమో చేశారు, అవి కాదు, మన ఐదేళ్ల భవిష్యత్ ఎట్లుంటుంది అని ఆలోచన చేసి ఓట్లు వేస్తే మీ జీవితాలు బాగుంటుంది. అదొక్కటే నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది.
Sir symbol sir symbol కొంచెం వెనక్కి.
నువ్వు.